ఈ గుడి చూసినట్టే ఉంది కదా, నాకు కూడా అలాగే ఉందన్నమాట. ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఈ గుడి గురించి, గుడి ప్లేస్ గురించి మొత్తం అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తానమాట. Welcome back to YouTube channel. నేను మీ Srinu visit. ఈరోజు లాగ్ ఏంటంటే మా టీఎల్ అన్న మ్యారేజ్కి అయితే వచ్చినామన్నమాట. సో ఇక్కడ నుండి ఆ గుడి దగ్గర అని చెప్పేసి సర్లే అని చెప్పేసి బయలుదేరదామని చెప్పేసి ఫస్ట్ అయితే మేమైతే బస్సు ఎక్కేసాము. బస్సు నుండి వెళ్ళే దారిలో మాకైతే మధ్యలో ఈ నది అయితే కనిపించింది. ఈ నది పేరు తెలిసి మాత్రం కింద అయితే కమెంట్ చేయండి. సో మొత్తానికి ఇంకా బస్సులో జర్నీ చేసిన తర్వాత అయితే ప్లేస్కి అయితే రీచ్ అయిపోయినాం. కాకపోతే ఇక్కడ వచ్చేటప్పటికి ఎండ అయితే మామూలుగా లేదు. ట్వెల్వ్ థర్టీ వన్ అయింటుంది మేము ఈ టైంకి వచ్చేసరికి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఇంక సర్లే అని చెప్పి ఇక్కడ నుండి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు, అందుకోసం అని చెప్పి ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనుకున్నాం. సో మా ఫ్రెండ్స్ అయితే చూడండి కాస్త అయితే ఎండకి తట్టుకోలేక సో ఆటో అయితే బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుండి దగ్గరే అన్నమాట, ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టలేదు మేము ఆటో జర్నీ చేసే లోపలికి. ఆటో అతను అయితే సేఫ్గా తీసుకొచ్చేసినట్టు మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఓవరాల్గా గుడి చూపించడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే చుట్టూ చెట్లు ఆ రేకులు అయితే ఉండడం వల్ల గుడి ఓవరాల్గా కనిపించట్లేదు. సో మా వాళ్ళు ఇంక దిగిన తర్వాత ఫోటోలు వీడియోస్ ఇప్పుడు స్టార్ట్ చేసినారు. గుడికి వెళ్ళి లోపలికి వెళ్ళే దానిలో అటువైపు ఇటువైపు అయితే షాపులు అయితే ఉన్నాయి. ఇంకా పూజకి సంబంధించిన సామాన్లు ఏమైనా కొనుక్కొని దేవుడికి ఏమైనా సమర్ సమర్పించుకునేవి ఏమైనా ఉంటే మాత్రం తీసుకునేదానికి షాపులు అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఇంకా గుడిలోకి వెళ్ళాలంటే మన చెప్పులు ఇంకా మనకు సంబంధించిన ఏమైనా ఎలక్ట్రానిక్స్ వస్తువులు అన్నీ అయితే ముందైతే అక్కడికి పెట్టేసుకోవాలి కౌంటర్లో, ఎందుకంటే లోపలికి వెళ్ళి అలో అయితే ఉండవు కదా. సో ఇంకా మేమైతే ఇంకా చెప్పులు వచ్చేసినామన్నమాట. ఇంకా చెప్పులు అవి ఇచ్చేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకా మొబైల్స్ అయితే ఇచ్చేసి పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇది ఓవరాల్ చూ చూపిస్తాను చూడండి గుడికి అయితే. సో ఇక్కడ కార్నర్లో అయితే మాత్రం మొబైల్స్ పెట్టుకునే దానికైతే ఉంటుంది. ఇక్కడ చూడండి దేవుడి దీపారాధనకి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నారు అనమాట. ఇది గోశాల అనమాట. అంటే ఎవరైనా పశువులకి పూజలు చేసుకునే ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ చేసుకునే ఉంది గుడి అయితే ఇదే అనమాట. ఇది భద్రాచలం రాముల వారి గుడి అనమాట. మేము వచ్చింది మాత్రం ఎప్పటి నుండో అనుకుంటున్నామని, కాకపోతే ఇప్పుడైతే కుదిరింది అనమాట. నాకైతే మాత్రం ఇలానైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇదైతే మొత్తానికైతే వచ్చినామన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే దర్శనం అయితే చేసుకున్నాం, ఎందుకంటే మాకు మా ఫ్రెండ్కి ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్తే దర్శనం అయితే భిన్న ఈజీగా అయిపోయింది. లేకపోతే మాత్రం క్యూ క్యూ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడైతే అవే అవే తట్టు అయితే కాదు, ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది క్యూ అయితే మాత్రం. ఇంకా దేవుడికి ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. విగ్రహాలు మాత్రం నైంటీ డిగ్రీస్లో ఉంటాయి. అటు ఆంజనేయ స్వామిది కానీ ఇటు రాముల వాళ్ళ గుడి అదే దేవుడిది కానీ. సో ఇంకా చూడండి క్యూ అయితే చూపిస్తా చూడండి, ఇదంతా జనాలే అనమాట. ఇంకా సో ఇంక దర్శనం అయ్యేట్లో మాకు ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి నేను ఓవరాల్ వీడియో తీసుకునే ఛాన్స్ వచ్చింది. ఇక్కడ విగ్రహాలు ఉండి శబరిమాత ఏదో పూజ చేసుకున్నట్లు ఉంది. ఇక్కడ బాబా ఏదో గుడి ఉంది, విగ్రహం ఉంది కానీ నాకైతే అతని పేరైతే తెలియదు. మీకు తెలిస్తే మాత్రం కింద అయితే కమెంట్ చేయండి. ఇదంతా క్యూవే అనమాట. చూడండి చాలా ఎక్కువ ఉందన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా దర్శనం చేపించుకుని గుడి అంతా చూపిద్దాం మన వాళ్ళకి ఎట్లా ఉంటుంది సైడ్ నుండి అదంతా అని చెప్పి చూస్తాను. చూడండి సైడ్ నుండి కూడా వీడియో తీనీకే రాలేదు, ఎందుకంటే అంతా రేకులతో కవర్ అయిపోతుంది. సో మామూలుగా గుడి మొత్తం ఓవరాల్ లాంగ్ షాట్లో చూ చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి అంత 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 కనిపించట్లేదు, ఎందుకంటే అంత రావట్లేదు. ఇంక గుడి బ్యాక్ సైడ్ అంటే అక్కడ ఏదో ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది, కాకపోతే చూడలేదు. చూడండి ఇదంతా కింద ఉన్నప్పుడు మేము చూడండి ఎంత హైట్లో ఉంటుంది గుడి, చాలా హైట్ ఉందన్నమాట.
సో లాంగ్ షర్ట్లో అయితే గుడి మొత్తం చూపిస్తారు చూడండి, ఓవరాల్గా ఎట్లొచ్చిందనమాట. ఇది భద్రాచలం పూర్తి గుడి అన్నమాట. సో చాలా బాగుంది చూడండి. ఈ రేకులు ఇవన్నీ లేకుంటే మాత్రం ఇంకా బాగా కనిపించేది. సో ఇంకా భక్తులు వచ్చే కొద్దీ ఎక్కువ అవుతుంది కదా ఇంకా వేడికి ఎండలకి. సో అందుకోసం అయితే ఈ రేకులు అయితే వేసినారు అనుకుంటున్నాను. ఇంకా ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్కి అయితే ఇంకా ఇక్కడ చూడండి దేవుడి విగ్రహాలు లాంటివి అయితే ఉన్నాయన్నమాట. ఇవి మేము మెయిన్గా చూడండి వెంకటేశ్వర స్వామిది, అమ్మవారిది. ఈ మెయిన్గా ఇక్కడ ఊరేగింపుతారు కదా దేవుళ్ళని, అప్పుడేమో నీ పెట్టి చేస్తారేమో. సో మొత్తానికి అయితే గుడి ఇదనమాట. ఇక్కడైతే అమ్మవారికి సంబంధించిన శారీస్ కూడా అమ్ముతున్నారు చూడండి. అంటే ఒక్కొక్క కలర్ని ఒక్కొక్క డిజైన్ బట్టి రేట్ అయితే ఉందన్నమాట ఇక్కడైతే మాత్రం. ఇదంతా దర్శన టికెట్లు, ఇంకా ఇటు లడ్డు కౌంటర్లు, అంటే ప్రసాదానికి సంబంధించింది అంతా ఇక్కడే ఉందన్నమాట. ఇదంతా అదే ఏరియా అనమాట. ప్రసాదాలు కొనుక్కోవడం, లడ్డు కొనుక్కోవడం, టికెట్ టోకెన్స్ ఇక్కడే ఇస్తారనమాట. సో మొత్తానికి దర్శనం చేసుకొని మేమైతే కిందికి అయితే వచ్చేసినాం అనమాట. కిందికి వచ్చేసి ఇంకా నుండి మళ్ళీ మళ్ళీ రిసెప్షన్ ఉంటుంది అనమాట. ఇంకా రిసెప్షన్కి అయితే వెళ్ళిపోవాలి అన్న పెళ్ళికి. సో ఇది అక్కడ చూపించాను చిన్న బాబా టేప్ అని, అది ఇది ఇక్కడే అనమాట. సో మీకు తెలిస్తే మాత్రం కింద అయితే కమెంట్ చేయండి. ఇంకా ఇంకా ఇక్కడ నుండి చెప్పులు వేసుకొని ఇంకా మనమైతే ఇంకా రిసెప్షన్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. వీడియో కానీ పూర్తి వరకు అయితే చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ ప్లేస్కి ఎక్కడ వెళ్ళాలో కింద అయితే కమెంట్ చేయండి. మొత్తానికి అయితే బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ ఉంటే అయితే వెళ్ళిపోయాం.